S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. అటవీ ఉత్వస్తాల విషయంలో ఎటువంటి అక్రమ రవాణా జరిగినా సహించేది లేదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సీసీఎఫ్ బిఎం భీమానాయక్ వ్యాఖ్యలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సీసీఎఫ్ భీమానాయక్ విస్తృత పర్యటన చేశారు. ఇందులో భాగంగా చర్ల మండలంలోని అటవీ శాఖ కార్యాలయానికి సాధారణ తనిఖీ చేశారు. ఈ ప్రాంతంలో సమస్యలపై జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతూ ఎటువంటి సమస్యలను ఉన్నా మా దృష్టికి తీసుకురావాలని ఈ సందర్భంగా సీసీఎఫ్ వరంగల్ రిజిస్టర్ కొత్తగూడెం జిల్లా ఆఫీసర్ భీమానాయక్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎఫ్టీఓ కృష్ణగౌడ్, ఆత్య కృష్ణయ్య, ఫారెస్ట్ అధికారులు పాల్గొన్నారు. Report S R seven T V news reporter Tursa Chanti.
నా పేరు Bhima Nayak, Chief Conservator of Forest, Bhadradri zone head నేను. సో ఇవాళ చెర్ల రేంజ్ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో భద్రాచలం డివిజన్లో ఇన్స్పెక్షన్కి వచ్చాము. మా రొటీన్ ఇన్స్పెక్షన్స్ ఉంటాయి కదా, వర్క్స్ కానీ లేకపోతే ఇక్కడ అభి అడవి అభివృద్ధి పనులు కావచ్చు, ప్రొటెక్షన్ పనులు ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ చూడడానికి వాళ్ళు రావడం జరిగింది. మధ్యాహ్నం పొద్దున దుమ్ముగూడెం రేంజ్లో ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు చెర్ల రేంజ్లో కూడా ఇన్స్పెక్షన్ చేయడానికి వెళ్తున్నాం. జనరల్ ఇన్స్పెక్షన్కి వచ్చాం.
సార్ సార్ ఈ పోడు భూముల వ్యవహారంలో ప్రజెంట్ పర్సన్ ఏం జరుగుతుంది సార్?
పోడు భూములు ఆల్రెడీ మనము చట్ట ప్రకారం ఏవైతే సర్వే చేసి ఇచ్చారో అందరికీ ఆల్మోస్ట్ అందరికీ పట్టాలు ఇవ్వడం కూడా జరిగింది. ఆర్ఓఎఫ్ఆర్ టైటిల్ డీడ్స్ ఇవ్వడం కూడా జరిగింది. అండ్ మనకు ఫర్దర్గా ఇంకేమైనా ఇట్లా ఫ్యూచర్లో వస్తాయని ఉద్దేశంతో కావచ్చు, లేకపోతే ఆల్రెడీ పోడు భూములు చేసుకున్న వాళ్ళు ఇంకా ఎక్స్టెండ్ చేయడం కానీ అట్లాంటివి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటూ పడతాయి. అండ్ వాళ్ళు ఇంకా ఇట్లా వచ్చిన వాళ్ళు కూడా ఇంకో ఇంకో కాడ అడవి నరకడం కానీ అట్లాంటివి చేస్తే కూడా వాళ్ళ మీద చట్టరీత్యమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళని వాళ్ళ ఉన్న పట్టా కూడా క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
సార్ సార్ మొన్న భారీగా కలప బోట్ల ద్వారా తరలించారు సార్, అది న్యూస్ కూడా వచ్చింది. దానిపైన సార్.
ఏదైనా ఉండని, బోట్లో ద్వారా స్మగ్లింగ్ అయినా వెహికల్ ద్వారా స్మగ్లింగ్ అయినా మా వాళ్ళు రెగ్యులర్గా తిరుగుతూనే ఉన్నారు ప్రొటెక్షన్లో. అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏమున్నా ఇమ్మీడియట్గా వాటిని పట్టుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ చాలా వెహికల్స్ కూడా సీజ్ చేశారు. ఛత్తీస్గఢ్ నుంచి లోడ్ అయ్యి వస్తున్న వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అట్లాంటి ఏ ఇన్ఫర్మేషన్ ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటాం, పట్టుకుంటాం, చట్టరీత్యా చట్ట కఠిన చర్యలు తీసుకుంటాం.
సార్ ఇంకొక విషయం సార్, మన ఈ మధ్య కాలంలో ఇప్ప పూలని ఈ ప్రాంతం నుంచి, తెలంగాణ ప్రాంతం నుంచి ఛత్తీస్గఢ్కి తరలిస్తూ ఉన్నారు. అటువంటి వాటి మీద మనం చర్య తీసుకోవచ్చా?
ఇల్లీగల్గా ఏం తీసుకోపోయినా కానీ తప్పనిసరిగా కఠిన చర్యలు తీసుకుంటాము. మనము మనకేంటంటే ట్రైబల్స్ ఇక్కడ ఇప్ప పువ్వు కానీ ఏదైనా ఫారెస్ట్ ప్రొడ్యూస్ ఏదైనా వాళ్ళు ఫ్రీగా కలెక్ట్ చేసుకోవచ్చు అటవీలో. వాళ్ళు జీసీసీ ద్వారా మా దగ్గర పర్మిట్ తీసుకొని దాని ద్వారా వెళ్ళాలి. ఒకవేళ అట్లా కాకుండా ఎవరైనా ఇల్లీగల్ చేస్తున్నారంటే వాటి వాటి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం.
Thank you sir.
Okay.